హాయ్ ఫ్రెండ్స్, ఓం ప్రశాంతి. శ్రీ అచలానంద స్వామి ఆశ్రమం తోట్లపల్లెలో ఉంది, బ్రహ్మంగారిమఠం. ఇక్కడ గోవిందమాంబ ప్రసాదశాల అని ఉంది. చూడండి, ఇక్కడ నిన్న జరిగిన కాసిరెడ్డి నాయన తిరునాళ్ళకు వచ్చిన వాళ్ళు వీళ్ళు. చాలామందికి తెలిసి ఇక్కడ ఆశ్రమంలో ఏ టైంలో వచ్చినా భోజనం ఉంటుంది అని. ఈరోజు ఉదయం ఇంకానే పరిస్థితి ఇలా ఉంది. ఇక్కడ జనాలు స్టార్ట్ అయ్యారు పొద్దున్న 8 ఇంకానే. చూడండి, ఎంట్రన్స్లో గోవిందమాంబ ప్రసాదశాల. ఎంట్రన్స్లో లోపలికి వెళ్తానే మాత గోవిందమాంబ సమేత శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి వారి దర్శనం ఇస్తారు. ఇలా అమ్మవారి స్వామిని దర్శనం చేసుకొని అటుపక్క వెళ్ళి ప్లేట్లు తీసుకొని వస్తారు. మళ్ళీ క్యూ లైన్లో వెళ్ళి ఎవరికి ఏం కావాలో వడ్డించుకొని వచ్చి ప్రశాంతంగా కూర్చొని తింటారు. కొందరు పెద్దవాళ్ళు కూర్చొని తినలేని కాని వాళ్ళు చైర్లు ఏర్పాటు చేసింటారు. ఇక్కడ చైర్ల పైన కూర్చొని తింటారు. అలాగే ఇక్కడ ఎంత జనం అన్నా వెళ్ళని, ఏ టైంలో అన్నా వెళ్ళని భోజనం లేదనేది ఉండదు. కొన్ని సమయాల్లో అయితే మనకి డబ్బులు ఇచ్చినా కూడా బయటకు వెళ్ళినప్పుడు అయితే భోజనం దొరకదు. ఇక్కడ అలాంటి ఇబ్బంది ఉండదు. బ్రహ్మంగారి మఠం అచలానంద స్వామి ఆశ్రమంలో ఏ టైంలో అన్నా వెళ్ళని, ఎంత జనం అన్నా వెళ్ళని భోజనం ఉంటుంది ఇక్కడ. కొందరు టూర్ బస్సు వాళ్ళు ఒక్కొక్కసారి రెండు మూడు బస్సులపై నిలబెట్టేస్తారు. అలాంటప్పుడు కూరలు నిండుకుంటాయి కాబట్టి వాళ్ళని ఒక 15 నిమిషాలు ఉండండి అని చెప్పి వండి వడ్డించి పంపిస్తారు. ఇలాగే ఇక్కడ కొత్తగా ఆగస్టులో సేవకి కొంతమంది మహిళలు రెడీ అయ్యారు. ఒక 200 మందితో స్టార్ట్ చేసాము సేవా గ్రూపు. ఇప్పుడు 4 మంత్స్కి 750 మంది అయ్యిండారు. ప్రతిరోజు ఆ ఆశ్రమానికి 7 ఇంకా 10 మంది వరకు వస్తారు. ఇలాంటి విశేషమైన కార్యక్రమాలప్పుడు మాకు ముందే తెలిసిపోతుంది. గ్రూప్లో మెసేజ్ పెట్టిన వెంటనే ఎంత జనం కావాలో అంత జనం వెళ్తారు. నిన్నైతే 30 నెంబర్స్ వచ్చారు, ఈరోజు 25 నెంబర్స్ వచ్చారు. అక్కడ కూరగాయలు కటింగ్ చేయడం కానీ, కూరలు కటింగ్ చేయడం కానీ, భోజనం వడ్డించడం కానీ, అలాగే గోశాలలో క్లీన్ చేయడం కానీ, గిన్నెలు తీయడం కానీ, వాళ్ళ వంతు సాయం ఎవరికి తోచిన పని వాళ్ళు చేస్తారు. ప్రతిరోజు ఇలానే ఉంటుంది. ఇక్కడ 1000 మంది పైన భోంచేస్తారు. చూడండి, ఇలా జనాలు ఎక్కువైనప్పుడు ముందే కూరగాయలు కటింగ్ చేసి పెట్టుకునేస్తారనమాట. కొంచెం కూరలు ఒక 100 మందికి అవుతాయి అనే ముందరగానే కూరలు రెడీ చేసి పెట్టుకునేస్తారు. ఎందుకంటే ఇక్కడ అన్నం వండడం 10 మినిట్స్ పని అంతే. కూరలు వండడమే లేట్ కాబట్టి ఇలా రెడీ చేసి పెట్టుకుంటారు సేవకు వచ్చేవాళ్ళు.